ఓం శ్రీ గణేశాయ నమః. శ్రీ గణేశ పురాణం ముప్పై తొమ్మిదవ అధ్యాయం. ఇంద్రపరాజయం. అప్పుడు పరాశర తనయుడైన వ్యాస మహర్షి బ్రహ్మదేవుని ఇలా ప్రశ్నించాడు. ఓ సంభవ, ఈ రకంగా గణేశానుగ్రహాన్ని వరసంపదను ఆశీస్సుగా పొందిన త్రిపురుడు వరగర్వంతో ఏం చేశాడు? ఆ తరువాతి కథా విధానం అంతా నాకు వినిపించగోర్తాను. ఓ వ్యాసమునీంద్ర, ఈ విధంగా ప్రథముడైన గణాధిపతి యొక్క విశేషానుగ్రహాన్ని పొందిన త్రిపురుడు ముందుగా కాశ్మీర సంభవమైన నల్లటి రాయితో గజాననుని మూర్తిని తయారు చేయించి మంత్రకోవిదులైన ఆగమ పండితులతో యథావిధిగా ఆలయంలో ప్రతిష్ఠించాడు. మణిమాణిక్యాలతో అలంకృతమైన ఒక బంగారు భవనాన్ని నిర్మించి ఆ గజాననుని అందులో నుంచి షోడశోప షోడశోపచారములతో పూజించాడు. స్తోత్రములతో గణేశుని సన్నుతించి యథావిధిగా పూజలను సమర్పించి భూసురులకు భూరిదానాలనిచ్చాడు. గణేశపురంగా ప్రసిద్ధి చెందిన ఆ పట్టణం బెంగాల్లో ఉన్నది. గణేశానుగ్రహంగా తనకు సిద్ధించిన శక్తుల చేత తన బలగర్వంతో ఆ త్రిపురాసురుడు భూమండలాన్నంతటినీ ఆక్రమించాడు. అలా భూమినంతటినీ ఏక ఏకఛత్రాధిపతిగా పరిపాలిస్తూ నలుదిక్కుల నుంచి చతురంగ బలాలను సమీ సమీకరించుకొని దేవలోకంపై కూడా దండయాత్రకు సన్నద్ధుడయ్యాడు. అమరావతిపై దండెత్తి వెళ్ళిన త్రిపురుని ఎదుర్కొనటానికి ఎదుర్కోవటానికి దేవేంద్రుడు తన సమస్త సైన్యాలతోనూ ఐరావతాన్ని ఎక్కి యుద్ధానికి వెళ్ళాడు. యుద్ధరంగంలో వ్యూహరచనలో నిపుణుడైన ఆ త్రిపురుడు తన సేననంతటిని మూడు భాగాలుగా చేశాడు. ఒక భాగానికి ధనుర్విద్యలోను గదాయుద్ధంలోనూ శస్త్రాస్త్ర కోవిదుడైన వజ్ర వజ్రదంష్ట్రుని నాయకునిగా నియమించి అతనికి మనుష్యలోకాధిపత్యాన్నిచ్చాడు. మూడో వంతు సేనతో కాలకూటుడనే వాడిని రసతలానికి పంపి శేషముఖ్యులైన మహానాగులందరినీ వసులను చేసుకోమని ఆ సేవను ఆదేశించాడు ఆ సేనను ఆదేశించాడు. ఇక మిగిలిన మూడవ భాగాన్ని తాను స్వయంగా వెంట పెట్టుకుని వెళ్ళి చతురంగ బల సమేతుడై స్వర్గంలోకి నందనవనంపైకి దాడికై వెళ్ళాడు. అక్కడ తన సేనన్ని విధ్వంసానికి పురుకొల్పి ఆ నందనవనంలోని దివ్యవృక్షాల నెన్నిటినో అతడు భగ్నం చేశాడు. అలా త్రిపురుడు నందనోద్యానంలో నిలిచి ఉండి అమరా అమరాధిపతి ఇంద్రునికి తన దూత ద్వారా ఇలా సందేహం సందేశం పంపాడు. నీవి అమరావతి నగరాన్ని నాకు సమర్పించి మనుష్యలోకంలోకి వెళ్ళి నాకు వసుడవై ఉండు. లేదా నీకు చేవ ఉంటే, యుద్ధం చేయగల సత్తా ఉంటే సన్నద్ధుడ సన్నద్ధుడవైరా. దూతలు ఇంద్రుని సముఖానికి వెళ్ళి అతనికి త్రిపురుని సందేశం యావత్తు వినిపించారు. ఆ మాటలు చెవిన పడగానే పిడుగుపాటుగా తల్లడిల్లిన పర్వతంలా ఆగ్రహంతో అవమానంతో గడగడా వణికి దిగ్భ్రాంతి చెందాడు. తిరిగి అంతలోనే తాను కోలుకుని అవమానాగ్నితో దహించుకుపోతూ ఆ దూతలతో తాను యుద్ధమే చేయగోరుతున్నానని బదులు పంపించాడు. దేవసేనలన్నిటినీ యుద్ధ సమయాత్తం చేసి ఐరావతాన్ని అధిరోహించిన ఇంద్రుడు ప్రళయకాల మేఘం మేఘంలా గర్జించాడు. ఆ శబ్దానికి ముల్లోకాలు క్షోభించాయి. త్రిపురుని దూతలు ఇంద్రుని సమాధానం త్రిపురునికి తెలియజేశారు. సమస్త దేవతా సైన్యము శస్త్రాస్త్రములను ధరించి తన వెంట రాగా దేవరాజైన ఇంద్రుడు పోరుకు సిద్ధమయ్యాడు. త్రిపురాసుర యుద్ధం. ఇలా ఇంద్రుడు నానావాద్య ఘోషములతోనూ బ్రాహ్మణ స్వస్తి పుణ్యాహవచనములతో యుద్ధ సన్నద్ధుడై బయల్ బయల్వెడ బయల్వెడలాడు. అప్పుడు దూతల ద్వారా ఇంద్రుడు యుద్ధ సమయాత్తుడైనట్లు తెలుసుకున్న త్రిపురుడు తన సేనల్ని కూడా ఉత్సాహపరుస్తూ తాను ఒక ఉత్తమా ఉత్తమాశ్వాన్ని అధిరోహించి చతురంగ బలాలతోటి యుద్ధానికి బయలుదేరాడు. అప్పుడు జరగబోయే భీకర యుద్ధారంభానికి సూచనగా శంఖారావాలు, భేరీనాదాలు యుద్ధరంగంలో ఇరుపక్షాల్లో మింటినంటాయి. త్రిపురుడు త్రిపురుడు సేనల్ని పురికొల్పుతూ హూంకారాన్ని చేయగానే వారంతా భీకరంగా యుద్ధానికి తలపడ్డారు. ఇరు సైన్యాలు స్వపర భేదం లేకుండా సంకుల సమరం చేయసాగారు. అసంఖ్యాకంగా దానవ వీరులు, దానవ శాస్త్రాల చేత పీడింపబడ్డ దేవతలు కూడా కొందరు నేలకూలారు. ఆ రక్తపు దారలను తడిసిన ఇరు వర్గాల సైనికులు పుష్పించిన మోదుగ చెట్లలా కనిపించసాగారు. కొందరు దానవులు నేలకూలారు, మరికొందరు క్షతగాత్రులైనారు. అలాగే తొట్టిపిట్టలను, ఏనుగులను, గుర్రాలను అధిరోహించిన సైనికులు విశేషంగా యుద్ధభూమిలో నేలకూలారు. అప్పుడు సింహాన్ని చూచి బెదిరిన తేళ్ల గుంపులా యుద్ధరంగం నుంచి నలుదిక్కులకు పారిపోయారు.
అప్పుడు త్రిపురుడు ప్రళయాగ్నిలా మండిపోతూ తన సేనలను యుద్ధానికి పురిగొల్పుతూ ప్రళయకాల మేఘంలా గర్జిస్తూ తాను స్వయంగా ఇంద్రుడితో పోరుకి తలపడ్డాడు. వెంటనే ఒక్కసారిగా ఇంద్రుడు మీద కురికి వజ్రాయుధాన్ని పట్టిన అతడి చేతిని తన వాడి ఖడ్గంతో ఒక్క వేటున నరికాడు. ఆ అదురుకు ఇంద్రుడి చేతుకు చేతినున్న వజ్రాయుధం క్రింద పడింది. ఆ వజ్రాయుధంతో ఐరావతాన్ని తలపై కొట్టాడు. ఆ దెబ్బతిన్న ఐరావతం భయంతో పారిపోయింది. క్షణంలో ఇంద్రుడు ఆ ముష్టిఘాతానికి మూర్ఛిల్లిన త్రిపురుడు కోలుకొని ఇంద్రుణ్ణి తన చేతితో చరిచాడు. కొంతసేపటికి లేచిన ఇంద్రుడు కూడా తిరిగి ఆ త్రిపురాసురుడిని తన మల్ల యుద్ధానికి ఆహ్వానించాడు. ఆ మాటలకు ఆశ్చర్యపోయిన త్రిపురుడు, ఓ అమరేంద్ర, నీవెందుకు ఇలా నీ ప్రాణాలపై నిర్దయుడవైనావు? క్రిమికీటకాదులకు సైతం తమ ప్రాణాలంటే తీపే కదా. నా మాట విని నీవు భూలోకానికి పారిపో. నీకు అయితే అక్కడ తలదాచుకునేందుకు నీకో స్థానం కల్పిస్తాను పద్మసంభవుడిలా అన్నాడు. ఓ మునీంద్ర, ఈ విధంగా త్రిపురుని చేత రెచ్చగొట్టబడ్డ శచీపతి మండిపడుతూ, ఓ దానమాద ఓ దా దానవాదాయ వాదమా, నా బొందిలో ప్రాణం ఉన్నంత వరకు నిన్ను వదలను. నీ చేత చిక్కినవాడు నీ ఆజ్ఞానుసారమే భూలోకానికి వెడతాడు వెడతాను. ఇంద్రపరాజయం. ఇలా ఆవేశపూరితుడై ఇంద్రుడు నిప్పులు కక్కుతుండగా అతడి వక్షస్థలాన్ని త్రిపురుడు తన పిడికిలతో మోదాడు. ఆ దెబ్బకు ఇంద్రుడు అమితగా క్రోధోద్రిక్తుడై నాడు. ఇరువురు కోదమ సింహల్లాగా చాణూర కృష్ణుల్లాగా ఒకరితో ఒకరు భీకరంగా పోరాడారు. గుండె గుండె రాపాడిస్తూ తలను తలతోనూ వీపును వీపుతోనూ పాదాలతో మరొకరి పాదాలను తన్నుకుంటూ చాలాసేపు విరోచితంగా పోరాడారు. అప్పుడు ఆ దైత్యుడు శచీపతి కాలు పట్టుకుని పైకెత్తి గిరగిరా త్రిప్పి విసరివైచాడు. తాను స్వయంగా ఐరావతాన్ని అధిరోహించాడు. దేవగణాలు తన ప్రభువు జాడ తెలియక దిక్కుతోచని వారై ఇంద్రుని అన్వేషిస్తూ హిమవత్సర్యత గుహల వైపు పారిపోయారు. ఇక మన రాజైన ఇంద్రుని ఎలా కలువగలము అనుకుంటూ తమలో తాము తర్కించుకుంటూ వెడుతున్న దేవగణాలను దూరాన్నుంచి సిగ్గుతో తలవంచుకు వస్తున్న ఇంద్రుడు కనిపించాడు. దేవతలకు కొన ప్రాణం లేచి వచ్చినట్లే తమ ప్రభువును అత్యంత ఆదరంతో సేవించుకొని హిమవత్పర్వత గుహలలో ప్రాణాలను కుడి చేతిలో పెట్టుకొని తలదాచుకున్నారు. త్రిపురుడు మాత్రం విజయగర్వంతో ఐరావతాన్నెక్కి అమరావతిని చేరుకుని తన అనుచరులనే అష్టదిక్కులకు దిక్పాలకులుగా నియమించి తాను మాత్రం ఇంద్రుడి స్థానాన్ని అధిరోహించి దివ్య వాయిద్యాల ఘోషలో గాంధర్వగానం వీణులకింపు చేయగా అప్సరసల నాట్య సల్లాపాలను వీక్షిస్తూ వారితో క్రీడిస్తూ ఉల్లాసంగా కాలం గడపసాగాడు. ఇది శ్రీ గణేశ పురాణం ఉపాసనాఖండంలోని ఇంద్రపరాజయం అనే ముప్పై తొమ్మిదవ అధ్యాయం సంపూర్ణం. ఓం శ్రీ గణేశాయ నమః.